అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక దిట్టైన మరియు డిటైల్ ఓరియంటెడ్ వ్యక్తులకు సరైన Work from Home అవకాశం గురించి తెలుసుకుందాం. అదే ప్రూఫ్రీడర్ ఉద్యోగం. ఈ పనిలో మీరు డాక్యుమెంట్స్, ఆర్టికల్స్, రిపోర్ట్స్ మరియు ఇతర కంటెంట్ని చదివి అందులో గ్రామర్, స్పెల్లింగ్, పంక్చుయేషన్లో ఉన్న తప్పులను గుర్తించి సరిచేయాలి. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుంచే చేయవచ్చు. మీకు మంచి రీడింగ్ స్కిల్స్, గ్రామర్ మీద పట్టు మరియు పేషెన్స్ ఉంటే ఈ పని మీకు సరిపోతుంది. సాధారణంగా కంపెనీస్ మీరు ఒక ఫిక్స్డ్ గంటలు కాకుండా డెడ్లైన్స్ ప్రకారం పని చేయమని కోరుతాయి. ఫుల్ టైం అయితే రోజుకు ఆరు నుంచి ఎనిమిది వరకు గంటలు, పార్ట్ టైం అయితే మూడు నుంచి నాలుగు వరకు గంటలు సరిపోతాయి. జీతం విషయానికి వస్తే పదిహేను వేల రూపాయల నుండి ఇరవై ఐదు వేల రూపాయలు వరకు పొందవచ్చు. మీ స్పీడ్, అక్యూరసీ మరియు అనుభవం పెరిగే కొద్దీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు కొత్తవారికి షార్ట్ ట్రైనింగ్ కూడా ఇస్తాయి, కాబట్టి మీరు ఫ్రెష్ అయితే కూడా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ పూర్తి చేయండి. గుర్తుంచుకోండి, ఈ ఉద్యోగానికి లేదా ఏ జెన్యున్ ఉద్యోగానికైనా ఎవరూ ఫీజు అడగరు. ఎవరైనా డబ్బు అడిగితే అది నిజమైన ఉద్యోగం కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు job code ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క job code ఆరు వందల డెబ్బై ఆరు. ఇలాంటివి మరిన్ని Work from Home అవకాశాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరిన్ని జెన్యున్ ఉద్యోగ వివరాలు అందించడానికి ప్రేరణ ఇస్తుంది.